ఉమ్మడి Mahbubnagar జిల్లాలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆదాయ పన్ను రిటర్న్స్ను 100% ఫైల్ చేస్తామని డీసీసీబీ చైర్మన్ మామిళ్ల విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. Mahbubnagar జిల్లా కేంద్రంలోని సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ ప్రధాన కార్యాలయంలో ఆదాయపు పన్ను శాఖ అధికారులు ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్లు, సీఈఓలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ అవగాహన రాహిత్యంతో జిల్లాలో ఇంకా 46 సొసైటీలు ఆదాయపు పన్ను రిటర్న్స్ను దాఖలు చేయలేదన్నారు. ఈ సంవత్సరమైనా రిటర్న్స్ పూర్తి స్థాయిలో ఫైల్ చేయాలని సూచించారు. ఆదాయపు పన్ను అధికారి మనోజ్ కుమార్ మాట్లాడుతూ ప్రాథమిక సహకార సంఘాలు ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలని సూచించారు. ఆర్థిక లావాదేవీలు నిర్వహించి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయని ప్రాథమిక సంఘాలపై చర్యలు తీసుకుంటామన్నారు.
Mahbubnagar జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో ఆడిటోరియంలో నిర్వహించిన ఇన్కమ్ ట్యాక్స్ సదస్సు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఏ అనర్థాలు జరుగుతాయి, దానివల్ల ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, ఆ చర్యల వల్ల సొసైటీకి జరిగే నష్టం ఏంది అని చెప్పడానికి మాత్రమే వాళ్ళు రావడం జరిగింది. గతంలో ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసే అవగాహన ఈ సొసైటీలకు లేదు. ఎందుకంటే వీళ్ళకున్న అవగాహన ప్రకారంగా మాది రైతు రిలేటెడ్, వ్యవసాయానికి ఇన్కమ్ ట్యాక్స్ లేదు కాబట్టి ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల అన్ని సొసైటీలో వచ్చే ఇన్కమ్కు ఇన్కమ్ ట్యాక్స్ అయితే కంపల్సరీ కట్టాలనే ఆలోచన ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది.
ఈరోజు అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది డిసిసి బ్యాంక్లో ఇది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేది ఫైల్ చేయట్లేదు. ఫైల్ చేయకపోవడం వల్ల ఏమైపోతుందంటే క్యాష్ డిపాజిట్స్ అయినా క్యాష్ విత్డ్రావల్స్ అయినా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ట్యాక్స్ డిడక్షన్ వచ్చినా కానీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలి. ఎప్పుడైతే 1 క్రోర్ అబోవ్ ఉంటే గిట్లా ట్యాక్స్ ఆడిట్ చేపియాలి. ఈ రెండు కూడా డ్యూ డేట్లో ఫైల్ చేయాలి. ఫైల్ చేస్తే అప్పుడు వాళ్ళకు 80P కింద డిడక్షన్ వస్తుంది. 1 రూపీ కూడా కట్టేది అవసరం లేదు.